ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారం రైతుల నుంచి ధాన్యం సక్రమంగా కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం koduru మండల కమిటీ బుధవారం koduru మండలం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ఆవుల బసవయ్య, రేపల్లె యోగ ప్రకాష్, సింహాద్రి వెంకటేశ్వరరావు, బత్తిన రాజగోపాలరావు పాల్గొన్నారు.
రైతులను సర్వనాశనం చేసిన నేపథ్యంలో రైతుల ధాన్యం దిగుబడి భారీగా తగ్గిపోయి విలవిల్లాడుతున్న పరిస్థితుల్లో వెనకాలే దిత్వా తుఫాను వచ్చింది. దట్టంగా మబ్బులు కమ్ముకున్న సందర్భంలో రైస్ మిల్లర్లు రైతులను ధాన్యం ఎండబెట్టుకొస్తే కొంటామన్నారు. ఆ తర్వాత కొంచెం వెసులుబాటు కలిగిన తర్వాత ఇప్పుడు ఆరబెట్టుకుని పూర్తిగా ఆరబెట్టుకుని పదహారు పదిహేడు శాతానికి ఆరబెట్టుకొచ్చినటువంటి ధాన్యాన్ని ఇప్పుడు వద్దంటున్నారు రైస్ మిల్లర్లు. ఈ విధంగా ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం రైస్ మిల్లర్లు కొన కొనకుండా ఉన్నారు. ప్రభుత్వం ఏమో దీన్ని పట్టించుకోకుండా ఉంది. మేము కోరేది ఏంటంటే రైతులందరం ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం రైతు నష్టపోకుండా ఆ ధరకు కొనుగోలు చేయించి ఆ విధంగా రైతుని తేలిగ్గా ఆ ఇబ్బందుల్లోంచి బయటపడేలాగా సత్వరమైనటువంటి చర్యలు తీసుకోమని గౌరవనీయమైనటువంటి koduru తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చాం.